హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome back to Recipe Box Telugu channel. మరొక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు నేను మీకు సూపర్ టేస్టీ మటన్ ఫ్రైని చేసి చూపించబోతున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా కూడా ఈ మటన్ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపిస్తానండి. దీనికోసం నేను ఇక్కడ ఒక అర కేజీ మటన్ని తీసుకున్నాను. బాగా క్లీన్ చేసి తీసుకున్నాను. దీన్ని మనం ఒక కుక్కర్ గిన్నె తీసుకుని క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మటన్ని అందులోకి వేసేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఈ మటన్ ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను కారం వేసుకోవాలి. పావు స్పూను పసుపును యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలి. దీనిలో ఒక అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన పెట్టేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి 6 నుంచి 7 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడకనివ్వాలి. 6 విజిల్స్ అయిపోయండి. మూత తీసి చూస్తున్నాను. మటన్ అనేది ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక పీస్ని మనం ఇలా తీసుకుని చేత్తో నొక్కి చూసినట్లయితే తెలిసిపోద్ది. చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత దీనిలో సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అనేది. ఎవరైనా సరే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయ ముక్కలను ఒకసారి కలిపేసుకుందాము. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలిపేసుకుందామండి. ఈ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మటన్ని వాటర్తో సహా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు దీన్ని మనం కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూను కారాన్ని కూడా వేసుకోండి. ఆల్రెడీ ఇందాక మనం మటన్ ఉడికించేటప్పుడు కారం వేసుకున్నాం కాబట్టి జాగ్రత్తగా చూసుకుని కారాన్ని వేసుకోండి. ఇది ఒక 5 నిమిషాల సేపు వేయించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని కలిపేసుకుందాము.
ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకైనా బగారా రైస్లోకైనా సైడ్ డిష్గా అయినా కానీ చాలా బాగుంటుంది. మటన్తో ఎన్నో వెరైటీస్ చేస్తూ ఉంటాం కదండి, ఒకసారి ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.